పైన అధిష్టానంతో మాట్లాడుతుంటాడు, మనతో మాట్లాడుతుంటాడు, ముఖ్యమంత్రి గారితో మాట్లాడుతుంటాడు. వాసు గారు ఎప్పుడు పరిస్థితులు అప్పుడు వాళ్ళకి తెలియజేస్తుంటారు. కాబట్టి మనం ఏదో ఒక పాల కడవలో మా నీళ్ళ కడవ కలవలేదు అనే ఆలోచన దయచేసి చేయొద్దు. ప్రతి ఒక్కరి బాధ్యత ఇది. ప్రతి ఒక్కరి బాధ్యత ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజల ప్రతిష్టగా తీసుకోవాలి. మళ్ళా వేరే జిల్లాలో మనం మహానాడు పెడితే అంత భారీగా పోవాల్సినంత అవసరం లేదు. మన జిల్లా యొక్క పేరు ప్రతిష్టలు, శ్రీనివాసరెడ్డి గారు, మేమందరం ఈ శాసనసభ్యుల యొక్క పేరు ప్రతిష్టలు నిలబడాలంటే మీరు భారీగా తరలి రావాలి, మహానాడును జయప్రదం చేయాలి. కాబట్టి దయచేసి మీరందరూ కూడా మహానాడు కార్యక్రమానికి భారీగా తరలి రావాల్సిందిగా, ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ముఖ్యమంత్రి గారి దృష్టిలో మా జిల్లా అధ్యక్షుని ద్వారా తీసుకొని పోయి, ఆయన కడప కూడా లేకుండా ప్రొద్దుటూరుకే చేస్తానంటున్నాడు కాబట్టి ఆయన కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, కడపకు ఆయన చేయాల్సింది ఏం లేదు. ఎందుకంటే పూర్తి కార్పొరేషన్, అన్ని రోడ్లు ఉన్నాయి, అన్ని మంచినీళ్ళు ఏమైనా తక్కువ ఉన్నాయి, కరెంటు అవన్నీ ఉన్నాయి కాబట్టి ఏం ప్రభాకర్ చౌదరి అవసరం లేదు కదా ఆయనకు. కాబట్టి అన్నీ కూడా ఆయనకి ఇచ్చే నిధులను కూడా మాకు ఇచ్చి నిరంతరం జిల్లా అభివృద్ధి కార్యక్రమానికి పనిచేస్తున్న, రాష్ట్ర అభివృద్ధికి పనిచేస్తున్న మన ముఖ్యమంత్రి గారిని, ఆయన రోజు 18 గంటలు మాత్రమే నిద్రపోతాడు. 18 మొత్తం పనిచేస్తాడు, సారీ, 6 గంటలు మాత్రమే నిద్రపోతాడు. నిరంతరం రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే ఒక తపన. విడిపోయిన ఆంధ్రప్రదేశ్ను ఏ విధంగా హైదరాబాద్తో పాటు సమానంగా దానికంటే మెరుగ్గా చేయాలని ఒక ఆలోచన, ఒక విజన్ ఉండబడిన నాయకుడితో మనం మన ముఖ్యమంత్రిని ఎన్నుకున్నాం. కాబట్టి అటువంటి నాయకత్వంలో ఇందాక ఎవరో చెప్పినారు, 33,000 ఎకరాలను ప్రభుత్వానికి ఇచ్చినారు ఆఫీసులు కట్టుకోమని చెప్పి చెప్పినారు. ఎవరిస్తారు? మనం ఒక అర్ధ ఎకరా ఇస్తామా? కానీ ప్రజలు మన రాజధాని నిర్మాణాన్ని మనం లేదు, ఎక్కడ ఇబ్బంది పడుతున్నాం, అన్నిటికంటే విజయవాడ సెంట్రల్ ప్లేసు, విశాఖపట్నానికి మనకు విజయవాడకు ఇక్కడ అనంతపురము, చిత్తూరు జిల్లాలకు సెంట్రల్ ప్లేస్గా ఉంటుందనే ఒక మంచి ఉద్దేశంతో ఆయన రైతులతో మాట్లాడితే రైతులు 33,000 ఎకరాలు ఇచ్చినారు. మీకు అభివృద్ధి చేసి ఇస్తామని చెప్పినారు. వాళ్ళకు నామినల్గా కొంత గుత్త ఇస్తున్నారు సంవత్సరం సంవత్సరము. కాబట్టి అభివృద్ధి కార్యక్రమాలకు అంత నమ్మినారు. చంద్రబాబు నాయుడు గారి నమ్మకాన్ని 33,000 ఎకరాలకు ఒక రూపాయి డబ్బు లేకుండా ఇచ్చినారంటే ఎంత గొప్ప విషయం మీరందరూ ఆలోచించుకోండి. ప్రపంచంలో ఎక్కడ జరగలేదు, ఈ ఆంధ్రప్రదేశ్లోనే జరిగింది. ముఖ్యమంత్రి మీద నమ్మకం ఉంచి చేసినారు.
కాబట్టి రాష్ట్రాభివృద్ధి నిరంతరము కష్టపడుతున్న లోకేష్ గారు కూడా ఆయన కూడా రాష్ట్రాభివృద్ధి కోసం బాగా కష్టపడుతున్నారు. అటువంటి ముఖ్యమంత్రిని మనం ఎన్నుకున్నాం కాబట్టి ఆయన ద్వారా అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాలని, మరి రైతులకు సంబంధించి ముఖ్యమంత్రి గారు రైతులకు సబ్సిడీ కింద ట్రాక్టర్లు ఇవ్వాలని, సబ్సిడీ కింద పనిముట్లు ఇవ్వాలని, గొర్రు, గుంటిక, నాగలి ఇవన్నీ ఇవ్వాలని, రైతులకు సబ్సిడీ కింద ఎరువులు అందించాలని. రైతు పరిస్థితులు చాలా దుర్భరంగా ఉంది. రైతుకు పిల్లనిచ్చే పరిస్థితులు లేరు. ప్రభాకర్ చౌదరి గారికి ఏమన్నా అనంతపురంలో ఇస్తున్నారేమో కానీ రైతు కంటే పిల్లనిచ్చే వాళ్ళే లేరు. అటువంటి రైతును పూర్తిగా ప్రోత్సహించాలి. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయక దేశం. ఈ వ్యవసాయక దేశంలో అన్ని రకాల వ్యవసాయ రంగానికి ప్రథమ ప్రాధాన్యత ఇవ్వాలని మరి ముఖ్యమంత్రి గారిని కూడా మేము కోరుతున్నాము. ఆయన కూడా సానుకూలంగా స్పందిస్తున్నాడు. కాబట్టి మనం అందరం దయచేసి మీరందరూ ఈ మినీ మహానాడు తరలివచ్చిన మీకు అందరికీ ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరిస్తూ, మరి 29వ తేదీన జరిగే మహానాడుకు ఈ ఒక్క సంవత్సరము భారీగా మనం మొట్టమొదటి గెలిచి సంవత్సర కాలం అయింది కాబట్టి అదే స్థాయిలో 25,000 మందిని మనము మహానాడుకు తీసుకొని పోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది, నా మీద ఉంది. పార్టీకి మనం ఇది చేసి తీరాల్సిన బాధ్యత మనకు ఉంది. కాబట్టి మహానాడును ఘనంగా జరుపుకోవాలి. ప్రొద్దుటూరులో మళ్ళా కడపలో మళ్ళా వచ్చే సంవత్సరం ఉండదు. వచ్చే సంవత్సరం ఏమన్నా చిత్తూరు జిల్లా ఎక్కడన్నా ఉంటే అక్కడ మనం పరిమిత సంఖ్యలోనే పోయేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కడపలో జరిగే మహానాడు మనకు గౌరవం, మన ప్రిస్టేజ్, మన జిల్లాలో అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని మహానాడును దిగ్విజయం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మాకు ఈ సమావేశానికి హాజరైన శ్రీనివాసరెడ్డి గారికి, మరి అదే మాదిరిగా ప్రభాకర్ చౌదరి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అందరూ ప్రతి ఒక్కరూ భోజనం ఏర్పాటు చేసినాం, తొందరపడద్దు. ఇటు నుంచి పోయిన వెంటనే కొంత రష్ ఉంటుంది. మన పల్లెల్లో వాళ్ళం, పట్టణాల్లో వాళ్ళం కాబట్టి కొంచెం క్యూ పాటించి ప్రతి ఒక్కరూ భోజనం చేసుకోండి. అందరికీ 6,000 మందికి భోజనం చేసినాం కాబట్టి మీరు అందరూ భోజనం చేయండి, ఎవరు కూడా పోకూడదు. అక్కడ ఖాళీగా ఉంటే అక్కడ పోండి, లేకపోతే కొద్దిసేపు ఇక్కడనే వెయిట్ చేసి అందరూ కూడా భోజనం చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తూ చెప్తున్నాం. నమస్తే.
హలో.